కళ్యాణ్కు ఇంటి నుంచి ఏ మెసేజ్ వచ్చిందో లేదో తెలియదు, కానీ ఇక్కడ బిగ్ బాస్ అయితే ఒక ఆఫర్ ఇస్తాడు. ఈ వీక్ అంతా నీకు చికెన్ మటన్ ఉంటుంది కళ్యాణ్ అని చెప్పేసి అనగా కళ్యాణ్ thank you sir అని చెప్పేసి అంటాడు. ఇంతలో నాగార్జున గారు దీనికోసం ఒకరు సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పగా ఎవరు సార్ అని చెప్పేసి కళ్యాణ్ అడుగుతాడు. దాంతో నిఖిల్ డైరెక్ట్గా ఈ 2 వారాలు నామినేషన్లో ఉన్నట్లయితే నీకు చికెన్ మటన్ లభిస్తుంది కళ్యాణ్ అని చెప్పగా డెసిషన్ తీసుకో అని చెప్పగా నో సార్ అని చెప్పేసి వెంటనే చెప్పేస్తాడు. ఎందుకు కళ్యాణ్ ఈ వీక్ అంతా నీకు చికెన్ మటన్ లభిస్తుంది కదా అంటే లేదు సార్ నేను అడ్జస్ట్ చేసుకోగలుగుతాను, నామినేషన్లో ఉంటే ఎలాంటి ప్రెజర్ ఉంటుందో నాకు తెలుసు కాబట్టి నేను ఈ పని చేయలేను అని చెప్పేసి క్లియర్గా చెప్తాడు. ఇక్కడ నిఖిల్ అయితే సేఫ్ అయిపోతాడు. ఎందుకంటే ఆ విషయం నామినేషన్లో ఉంటే ఎలా ఉంటుందనేది తనకు తెలుసు కాబట్టి దీన్ని రిజెక్ట్ చేసి ఆ చికెన్ మటన్ అనేది వదులుకోవడం అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ నాగార్జున గారు తనుజ విషయంలో కూడా ఒక సాక్రిఫైస్ వచ్చింది. అందులో నీకు సంబంధించి ఇప్పటి నుంచి బిగ్ బాస్ పూర్తయ్యేంత వరకు కూడా నీకు ఇమ్యూనిటీ అనేది లభించదు, దానికి ఒప్పుకున్నట్లయితే తనుజకు ఆడియో వినిపించాల్సి ఉంటుంది. కానీ దీనికి తనుజ అయితే రిజెక్ట్ చేసింది అని నాగార్జున గారు కళ్యాణ్తో చెప్తారు. దానికి నువ్వు ఒక సాక్రిఫైస్ చేసినట్లయితే తనుజకు ఆ ఆడియో వినిపించే అవకాశం ఉంటుంది అని చెప్పగా నేనేం చేయాలి సార్ అని చెప్పేసి అంటాడు. అయితే నువ్వు ఈ 2 వారాలు డైరెక్ట్గా నామినేషన్లో ఉన్నట్లయితే తనుజకు ఆడియో వినిపించే అవకాశం ఉంటుంది అని చెప్పగా కళ్యాణ్ ఏమాత్రం ఆలోచించకుండా ఓకే సార్ అని చెప్పేసి అంటాడు. ఎందుకు కళ్యాణ్ నిఖిల్ విషయంలో అయితే వద్దన్నావు, నీ విషయంలో ఓకే అంటున్నావు అని చెప్పేసి నాగార్జున గారు అడుగుతారు. దాంతో లేదు సార్ ఈ 2 వారాల నుంచి తనుజ కొంచెం లోగా ఉంది, ఒకవేళ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఆడియో వింటే ఇంకా కొంచెం హుషారై గేమ్ మీద బాగా శ్రద్ధ పెడుతుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను ఆడగలుగుతాను, నామినేషన్ నుంచి బయటపడతానని చెప్పేసి ఒక కాన్ఫిడెంట్ అయితే నాకు ఉంది. నా గేమ్ నేను ఇంకా ఇంప్రూవ్ చేసుకోగలుగుతానన్న నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా నామినేషన్లో ఉంటాను అని చెప్పేసి చెప్తున్నాను అని చెప్తాడు. అయితే ఇంతలో నాగార్జున గారు తనుజనైతే పిలుస్తారు. రావడంతోనే తనుజ ఏం చేసావురా నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇక్కడ నాగార్జున గారు విషయం అయితే చెప్తారు. తనుజ నీకు ఆడియో వినిపించాలి అంటే కళ్యాణ్ 2 వారాలు నామినేషన్లో అయితే ఉండాల్సి ఉంటుంది అని చెప్పగా తనుజ ఎందుకురా ఇలా చేసావు అని చెప్పేసి అంటుంది. లేదు నువ్వైతే ఆడియో విను అని చెప్పేసి అంటాడు. దానికి తనుజ నో సార్ ఏమొద్దు, వీడు ఏదో అనుకుంటున్నాడు నామినేషన్స్ అంటే, కానీ బయట ఆడియన్స్కి నచ్చితేనే వాళ్ళు ఓట్లు వేస్తారు, లేకపోతే వేయరు. ఈ రిస్క్ నేనైతే తీసుకోలేను అని చెప్పేసి తనుజ అంటుంది. దానికి కళ్యాణ్ ఏం పర్లేదు, నేను ఇంకా నామినేషన్లో ఉంటేనే గేమ్ని బాగా ఆడి నేను నన్ను కూడా ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను అని చెప్పేసి చెప్తాడు. దానికి తనుజ అస్సలు ఒప్పుకోదు. వద్దు, ఏం అవసరం లేదు, నేను వినకపోయినా పర్లేదు, నువ్వు ఈ రిస్క్ అయితే తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి తనుజ అంటుంది. వాళ్ళిద్దరి మధ్య చాలాసేపటికి డిస్కషన్ జరుగుతుంది. అదేవిధంగా నాగ్ సార్ కూడా ఆలోచించుకోండి, మీకైతే 10 సెకండ్స్ టైం ఇస్తాను అని చెప్పేసి చెప్తాడు. వాళ్ళిద్దరు కూడా విను అని ఒకరు, వద్దు అని చెప్పేసి ఒకరు చెప్తూ ఉంటారనమాట. ఈ విధంగా టైంని అయితే కౌంట్ చేస్తూ ఉంటారు నాగ్ సార్. ఏం పర్లేదు, నేను నామినేషన్స్లో ఉంటే ఇంకా బెటర్గా ఆడి నా గేమ్ని ఇంప్రూవ్ చేసుకుంటాను తనుజ, నువ్వైతే ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఆడియోని వినొచ్చు కదా అని చెప్పేసి చెప్తాడు. కానీ దానికి తనుజ ఒప్పుకోదు. నో సార్, ఏం అవసరం లేదు, నామినేషన్స్ అంటే మామూలు విషయం కాదు అని చెప్పేసి తనుజ నాకు ఆడియో వినాలని అయితే లేదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దీంతో నాగ్ సార్ కూడా అయితే నీకు వద్దు కదా తనుజ ఆడియో అని చెప్పేసి అంటాడు. నో సార్ అని చెప్పేసి క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒకరి కోసం ఒకరు సాక్రిఫైస్ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కమెంట్ చేయండి.